Team India cricketer Sarfaraz Khan తమ్ముడు Musheer Khan under nineteen world cup లో దుమ్ము రేపుతున్నాడు. తన అద్భుత ఫామ్ ను కొనసాగిస్తూ మరో సెంచరీ కొట్టాడు. న్యూజిలాండ్ తో మ్యాచ్ లో musheer khan సూపర్ శతకంతో చెలరేగాడు. నూట ఇరవై ఆరు బంతుల్లో పదమూడు ఫోర్లు, మూడు సిక్స్లతో నూట ముప్పై ఒక్క పరుగులు చేశాడు. ఈ టోర్నీలో ముషీర్ కు ఇది రెండో సెంచరీ. అంతకుముందు ఐర్లాండ్ తో జరిగిన మ్యాచ్ లోనూ musheer khan నూట పద్దెనిమిది పరుగులతో సత్తా చాటాడు. కివీస్ తో మ్యాచ్ లో సహచరులు వరుసగా వెనుతిరుగుతున్నా ముషీర్ మరో ఎండ్లో నిలబడి కీలక భాగస్వామ్యాలు నెలకొల్పాడు. పరుగులు జోడిస్తూ స్కోర్ బోర్డు ముందుకు నడిపించాడు. ఈ క్రమంలో నూట తొమ్మిది బంతుల్లో సెంచరీని సాధించాడు. ఈ మెగా ఈవెంట్లో ఇప్పటి వరకు నాలుగు మ్యాచ్లు ఆడిన ముషీర్ మూడు వందల ఇరవై ఐదు పరుగులు చేశాడు. కాగా ఈ musheer khan ముంబై ఆటగాడు సర్ఫరాజ్ ఖాన్ సోదరుడే. ఇంగ్లాండ్ తో రెండో టెస్ట్ కు సర్ఫరాజ్ కు ఎంపికవడం, తాజాగా తన తమ్ముడు సెంచరీతో చెలరేగడం ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. చాలా కాలంగా దేశవాళీ క్రికెట్లో అదరగొడుతున్న సర్ఫరాజ్ కు ఎట్టకేలకు పిలుపు అందుకున్నాడు. కేఎల్ రాహుల్, జడేజా గాయాలతో దూరమవడంతో సర్ఫరాజ్ ఖాన్ రెండో టెస్టులో చోటు దక్కించుకున్నాడు.